హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అలనాటి హాస్య నటుడు రేలంగి వెంకటరామయ్య గారి గురించి మాట్లాడుకుందామండి. ఆయన పుట్టిన తేదీ పంతొమ్మిది వందల పది ఆగస్టు తొమ్మిది, తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం రావులపాడు అనే గ్రామంలో జన్మించారు. తండ్రి పేరు రామదాసు, తల్లి పేరు అచ్చయ్యమ్మ. తండ్రి హరికథ సంగీతం నేర్పేవారు. తండ్రి దగ్గరే హరికథ సంగీతం నేర్చుకున్నారు. అలాగే నాటకాలంటే కూడా చాలా ఇష్టంగా నటించేవారు రేలంగి. రేలంగి మెక్లారికన్ అనే హై స్కూల్లో చదివారు. కాకినాడలో తొమ్మిదో తరగతి వరకు చదువుకున్నారు. సి దర్శకుడు సి పుల్లయ్య దగ్గర సినీ పరిశ్రమలో చేరారు. ఫస్ట్ సినిమా రేలంగి గారిది పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున విడుదలైంది శ్రీకృష్ణ తులాభారం. అలనాటి నటీనటుల గురించి పేర్లు చెప్పుకుందామండి. కపిలవాయి రామనాథ శాస్త్రి, కాంచనమాల, లక్ష్మీరాజ్యం, రేలంగి వెంకటరామయ్య, ఋషేంద్రమణి. ఈ ఈ చిత్రం కలకత్తాలో షూటింగ్ చేశారు. తర్వాత రేలంగి గారికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు అవకాశాలు లేవు. సి పుల్లయ్య గారి దగ్గరే సినీ నిర్మాణ సంబంధించిన పనులు చూసుకునేవారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో నలభై ఎనిమిదిలో వింజారాణి అనే సినిమా వచ్చింది. ఆ సినిమాలో మూడు వందల రూపాయలు పారితోషికం తీసుకున్నారు రేలంగి. ఇక పలు చిత్రాల్లో నటించారు. కీలుగుర్రం, గుణసుందరి కథ, పాతాళ భైరవి, పెద్ద మనుషులు, మాయాబజారు, మిస్సమ్మ, సువర్ణ సుందరి, ఇంకా ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించారు. మూడు వందల పైనే చిత్రాల్లో ఆయన కొన్ని పాటలు కూడా పాడారు. పాతాళ భైరవిలో వినవే బాల నా ప్రేమ గోల, తర్వాత మిస్సమ్మలో కానీ ధర్మం చేయరా బాబు అన్న పాట, ఇంకోటి సరదా సరదా సిగరెట్టు ఇది దొరలు తాగుబల్ సిగరెట్టు అన్న పాట గిరిజాను రేలంగి మీద ఉంటుందండి. పాట రేలంగి గారు పాడారు. ఈ చిత్రం పేరు తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే తాడేపల్లిగూడెంలో రేలంగి చిత్రమందిర్ అనే పేరుతో సినిమా హాల్ కట్టించారు రేలంగి గారు. ఆయన చనిపోయే దశలో కూడా తాడే తాడేపల్లిగూడెంలో చనిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అనారోగ్యంతో మరణించారు. ఆయన ఆఖరి చిత్రం పూజ. పంతొమ్మిది వందల డెబ్బైలో తొలి హాస్య నటుడుగా భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ అందుకున్నారు రేలంగి గారు. రేలంగి గారు ఎన్ని సినిమాల్లో నటించారో చెప్పుకుందామండి. వింజారాణి, శ్రీకృష్ణ తులాభారం, వరకట్నం, లేత మనసులు, వెలుగునీడలు, ఇల్లరకం, మిస్సమ్మ, ఇద్దరు మిత్రులు, నర్తనశాల, మాయాబజారు, దొంగరాముడు, లవకుశ, ఇంకెన్నో చిత్రాల్లో నటించారు.
రేలంగి గారు ఎన్నో కళాశాలలకు విరాళాలు ఇచ్చారు. అలాగే పెళ్ళిళ్ళకు సహాయం చేసేవారు. అలనాటి హాస్య నటుడు గురించి ఇవండి తెలిసినవి రేలంగి గారి గురించి. ఆ రోజుల్లో హాస్య నటుడికి ఒక పాట ఉండేదండి. ఇవండి రేలంగి గారి తల్లి పేరు అచ్చయ్యమ్మ. అలాగే ఈ రోజున నేను గుర్తు చేసుకున్నానండి, మా నానమ్మ గారి పేరు కూడా అచ్చయ్యమ్మే, మధ్యాహ్నపు అచ్చయ్యమ్మ గారు. ఈ ఏమన్నా తప్పులుంటే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.